ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AhahaEmi Padyaనికి స్వాగతం, సుస్వాగతం. లోక రీతులను సుస్పష్టంగా కర్రు కాల్చి వాత పెట్టినట్టుగా ఉంటాయి శ్రీ వేమన గారి పద్యాలు. పచ్చి నిజాలను అందంగా ఆట వెలదులలో అమర్చి అతి సులువుగా పాడుకునే విధంగా అందించిన యోగి పొంగవుడు శ్రీ వేమన గారే అంటే అతిశయోక్తి లేదు. ఈ పద్యం చూడండి, అతి చిన్న చిన్న పదాలతో ప్రాసలతో ప్రతివారు సులువుగా నోరారా పాడుకునే విధంగా లోక సహజ రీతిని నిజాన్ని నిక్కచ్చిగా చెప్పారు ఈ పద్యంలో. పద్యం చాలా సరదాగా ఉంటుంది. ఇంటిల్లిపాది హాయిగా చదువుకునే విధంగా అల్లారు పద్యాన్ని. లోకంలోని నిఖార్సైన నిజాన్ని చెప్పారు ఈ పద్యంలో. పద్యం చదువుతున్నాను, వినండి. ధనమెచ్చిన మదమెచ్చును, మదమెచ్చిన దుర్గుణములు మానక హెచ్చున్. ధనముడిగిన మదముడుగును, మదముడిగిన దుర్గుణంబు మానురవేమ. ధనమెచ్చిన మదమెచ్చును, మదమెచ్చిన దుర్గుణములు మానక హెచ్చున్. ధనముడిగిన మదముడుగును, మదముడిగిన దుర్గుణంబు మానురవేమ. సంపదలు లేక ధనం పెరిగే కొద్దీ గర్వం ఎక్కువ అవుతుంది. గర్వం పెరిగే కొద్దీ దుర్గుణాలు తప్పనిసరిగా మానుకోలేని విధంగా పెరుగుతాయి. ధనం పోతే, సంపదలు నశిస్తే గర్వం దానంతటదే దిగిపోతుంది. గర్వం తగ్గితే దుర్గుణాలు కూడా తగ్గిపోతాయి. ధనమెచ్చిన మదమెచ్చును, హెచ్చును అనే చిన్న పదాలను పెట్టి మనకు ఆనందాన్ని ఇచ్చారు వేమన గారు. అలాగే ధనమే దుర్గుణాలకు మూల కారణం సుమా అని హెచ్చరిస్తున్నారు వేమన గారు. ధనమున్న రోజులలో వినయం అణుకువ ఉండాలని దీని భావం. ఈ పద్యానికి సమాంతరంగా ఓ మహాకవి గారు ఇలా రాశారు. విధివశంబున ఒకడు తా విశ్వంబు పాలింపుచో, విధివశంబున ఒకడు తా విశ్వంబు పాలింపుచో, బదిరంబెక్కువ చూపు తక్కువ సదా దుర్భాషల్ అయి అధికారంతమును చూడవలదా ఆ అయ్య సౌభాగ్యముల్ అని చమత్కరించారు. అధికారంలో ఉన్నప్పుడు డబ్బు వ్యామోహంలో ఉన్నవారికి ప్రజల వినతులు వినబడవు, వారి కష్టాలు కనబడవు, ఎప్పుడు కసురుకుంటూనే ఉంటాడు. అధికారం పోయాక అతని తీరు, అతని నడవడిక, అతని సౌభాగ్యాలు చూడాలని కవిగారి అభిలాష.
ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.